ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూతనంగా మండల అధ్యక్షులైనటువంటి పెద్దలు శ్రీ చిన్నిరాణ గారికి, అదేవిధంగా కో కన్వీనర్ అయినటువంటి అరిగే వీరేష్ గారికి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ నాలుగు సంవత్సరాల పాటు నాకు మండల అధ్యక్ష పదవి అప్పచెప్పినటువంటి Gummanur Jayaram గారికి, అదేవిధంగా ఈ నాలుగు సంవత్సరాల పాటు ఈ మండలంలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త, ప్రతి ప్రజాప్రతినిధి, ప్రతి వైఎస్ఆర్ కుటుంబ సభ్యుడంతా కూడా నాకు సహకరించి నా వెనక ఉండి నన్ను వెన్నుతట్టి నడిపించి ఈ మండలంలో పార్టీని ప్రతి కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా వారికి పేరు పేరున నా యొక్క శిరస్సు వంచి పాదవందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ మీడియా ముందు రావడానికి ప్రధాన కారణం, నిన్ననే నూతనంగా వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి బుసినే virupakshi గారు నన్ను తొలగించడం జరిగింది, అక్రమంగా తొలగించడం జరిగింది. ఎందుకంటే ఎటువంటి నోటీస్ లేకుండా, ఎటువంటి సమాచారం లేకుండా ఈరోజు ఒక పార్టీ మండల అధ్యక్షుడిని తొలగించడం జరిగింది. ఈ సందర్భంగా జగనన్నని అడుగుతున్నాను, నా గొంతులో నరాలు తెగేదాకా జై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నందుక నన్ను తొలగించారు, లేకపోతే నా పేగులు తెగేదాకా జై జగన్ అన్నందుకు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్ష పదవిని తొలగించారని చెప్పి నేను మిమ్మల్ని సూటిగా అడుగుతున్నాను. ఈరోజు ఒక బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ఒక వ్యక్తి, ఒక సామాన్య కుటుంబం పుట్టిన వ్యక్తి, ఒక కూలీ నాలి చేసుకున్నటువంటి తల్లిదండ్రులు పుట్టినటువంటి ఒక వ్యక్తి, ఒక దళిత కుటుంబంలో వ్యక్తి వీరేష్ గారిని నన్ను Gummanur Jayaram గారు ఒక పార్టీ అధ్యక్షుడిగా అందరి అభిప్రాయం మేరకు ఆ రోజు నియమించడం జరిగింది. సో నియమించిన తర్వాత ఏ రోజు కూడా పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు కానీ, పార్టీ ఇచ్చిన పిలుపును కానీ నేను ఏ రోజు కూడా ఒబే చేయకుండా ప్రతి కార్యక్రమాన్ని కూడా నాయకులందరి సహకారంతో ఈరోజు విజయవంతం చేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియదు. అంటే ఎటువంటి కారణం లేకుండా ఈరోజు తొలగించడం చాలా అన్యాయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకో విషయం ఏంటంటే ఈ సందర్భంగా ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలియజేసింది ఒకటి, నేను తెలియజేయాలనుకున్న ఒకటి, ఈరోజు ఈ యొక్క మనస్తత్వం ఏదైతే ఉందో, అంటే ఎటువంటి సమాచారం లేకుండా ఒక పార్టీ నాయకుడిని తొలగించే మనస్తత్వం ఉందో అది పెత్తందారుల మనస్తత్వం. ఎందుకంటే కొంతమంది అగ్రవర్ణాల చేతులు కబంధాస్తాలు ఉన్నటువంటి ఈ నియోజకవర్గ ఇన్ఛార్జు virupakshi గారు ఈరోజు ఏకచక్రాధిపత్యంగా అగ్రవర్ణాలు ముసుగేసుకుని ఈరోజు మనం మాలాంటి సామాన్య వ్యక్తుల్ని, మాలాంటి బడుగు బలహీన వర్గం వారిని తొక్కే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి సందర్భంగా నేను తీవ్రమైనటువంటి ఆరోపణ చేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు మేము చూస్తున్నాం, ప్రతి ఊరికి వెళ్ళినా ఆయన ఏ ఊరికి వెళ్ళినా కూడా ఫస్ట్ పోయేది కొంతమంది అగ్రవర్ణాల ఇంటికి మాత్రమే పోతున్నాడు. ఆ ఇంటికి పోయి ఆ ఊర్లో అగ్రవర్ణాల వారిని ఈరోజు నాయకుడిగా తయారు చేస్తున్నటువంటి ఇది ఉంది. కాబట్టి ఈ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలా. ఈరోజు నేను ఒక ఉద్యమంతుడిగా ఈరోజు ఈ మాట నేను ఊరికే చెప్పడం లేదు. ఎందుకంటే ఈ నియోజకవర్గం బడుగు బలహీన వర్గాల పరిపాలనలో ఉండే నియోజకవర్గం. ఈ నియోజకవర్గాన్ని virupakshi గారికి ఒకవేళ ప్రజాప్రతినిధి అయితే హండ్రెడ్ పర్సెంట్ కొంతమంది అగ్రవర్ణాల చేతిలో పెడతాడనడానికి ఎటువంటి సంశయం లేదని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. నిజంగా వాల్మీకి ముద్దు బిడ్డలారా, బీసీ సోదరులారా, ఎస్సీ ఎస్టీ బడుగు బలహీన వర్గాల వారా, మిమ్మల్ని అందరూ కోరేది ఒకటి, ఒకసారి ఆలోచన చేయండి. ఎందుకంటే ఈ నియోజకవర్గం పట్ల ఎటువంటి అవగాహన లేని వ్యక్తి virupakshi గారు, ఈ నియోజకవర్గం పట్ల ఎటువంటి అభివృద్ధి ప్రణాళిక లేనటువంటి వ్యక్తి virupakshi గారు, ఎటువంటి ఈ నియోజకవర్గానికి ఏం చేస్తానో చెప్పలేనటువంటి ఆశయం లేనటువంటి వ్యక్తి virupakshi గారు. అలాంటి వ్యక్తి ఈరోజు డబ్బులు ఇచ్చి ఈరోజు ఆ ఆ వ్యక్తికి ఈ వ్యక్తికి డబ్బులు ఇచ్చేసి లీడర్ అయ్యాడు తప్ప ప్రజా పోరాటం నుంచి కానీ ప్రజా జీవితం నుంచి కానీ పుట్టినటువంటి నాయకుడు virupakshi గారు కాదు. కాబట్టి ఒకసారి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి వాల్మీకి సోదరులు అయితేనేమి, బీసీ సోదరులు ఆలోచన చేయాలా. మీరు ఆయన మీ ఊరికి వచ్చి మీ బిడ్డ నన్ను ఆశీర్వదించని చెప్పేసి మీరు వినా ఎదమార్చి మీరు ఆయన గెలిపిస్తే వందకు వంద శాతం బిడ్డేమో virupakshi గారు మీ బిడ్డ కదా, ఆయనకేమో ఎమ్మెల్యే పదవి వస్తుంది. కానీ అధికారం మొత్తం కూడా కొంతమంది అగ్రవర్ణాల చేతిలో పోతుంది. కాబట్టి దీన్ని మీరందరూ కూడా ఆలోచన చేయాలని చెప్పేసి మిమ్మల్ని కోరుతున్నాను. అదే కాకుండా ఈరోజు ఇంకో విషయం జరుగుతుంది. మన ఈ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి రామ్ సుబ్బారెడ్డి గారు ఆలూరుకు వస్తున్నారు. సో ఆలూరులో ఉమా కళ్యాణ్ మీటింగ్ పెట్టారని చెప్పేసి మేము విన్నాం. ఈరోజు స్థానిక ఎమ్మెల్యే గారు ఈడ ఉన్నారు, స్థానిక ఎమ్మెల్యే గారు Gummanur Jayaram గారు ఇక్కడే ఉన్నారు. సో ఆయన కూడా సమాచారం లేకుండా ఈరోజు పెట్టారంటే ఈరోజు పది సంవత్సరాల పాటు ఈ నియోజకవర్గాన్ని, ఈ నియోజకవర్గం ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కాపాడింది Gummanur Jayaram కాదని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నాను. సో అలాంటి వ్యక్తికి కూడా ఎటువంటి సమాచారం లేకుండా ఈరోజు మీరు పెట్టారంటే రామ్ సుబ్బారెడ్డి గారు మీ నియోజకవర్గంలో మీకు ఇదే ఇదే పరిస్థితి జరిగితే మీకు ఎలా ఉంటుందో ఊహించండి అని చెప్పి నేను మిమ్మల్ని అడుగుతున్నాను. ఎందుకంటే ఎట్లాంటి మనస్తత్వం ఉన్న వ్యక్తులు ఈరోజు ఉన్నారు. ఈరోజు virupakshi గారి మనస్తత్వం మీ అందరికి ఇప్పటికీ అర్థమైంది. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, స్థానిక మంత్రి ఉన్నాడు, ఎమ్మెల్యే గారు ఆయనకి సంవత్సరం లేకుండా ఈరోజు మీటింగ్ పెట్టారు అంటే ఎమ్మెల్యే గారి సపోర్ట్ మీకు అవసరం లేదా? ఎమ్మెల్యే గారు మన పార్టీ మారాడా? Gummanur Jayaram గారు పార్టీ మారలేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కదా. సో అట్లాంటి వ్యక్తి కూడా సమాచారం లేకుండా మీటింగ్లు పెట్టి ఈరోజు ఈ రకంగా అంటే మీ యొక్క పోకడ ఏదైతే ఉంది చూడండి, అగ్రవర్ణాల పెత్తనం పోకడ ఉంది చూడండి. మీరు బీసీ కాదు virupakshi గారు, మీరు అగ్రవర్ణాల ముసుగున్నటువంటి ఒక అగ్రవర్ణ జాతి వ్యక్తి కాబట్టి నువ్వు నువ్వు ఖచ్చితంగా నీ యొక్క మనస్తత్వాన్ని మార్చుకుంటే బాగుంటుంది. లేదంటే ఈ నియోజకవర్గ ప్రజలను కూడా అన్ని గమనిస్తున్నారు, ఎప్పటికప్పుడు గమనించి మిమ్మల్ని ఖచ్చితంగా మీకు తగిన శాస్తి చేస్తారని చెప్పే సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఈ యొక్క ఏదైతే నాకు జరిగిన అవమానాన్ని, ఏదైతే అవమానం ఉంది చూడండి, ఎటువంటి సమాచారం లేకుండా నన్ను తీసేసారు చూడండి, ఈ అవమానాన్ని ఖచ్చితంగా జనాలకు తీసుకెళ్తా, ప్రతి వ్యక్తికి తెలియజేసేలా చేస్తా. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఈ నియోజకవర్గంలో బడుగు బలహీన వర్గాల వారి అధికారాన్ని ఉండే రకంగా మనమందరం కూడా ప్రయత్నం చేయాలని చెప్పేసి మిమ్మల్ని కోరుతూ ఈ అవకాశం మీ అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను.
virupakshi గారు నాకు ఫోన్ చేయలేదు. ఒకవేళ virupakshi గారే నాకు ఫోన్ చేసినట్లు ఆయన నిరూపిస్తే నేను గుండు కొట్టించుకుంటా. virupakshi గారు ఒకవేళ నాకు ఆయనే ఒప్పుకుంటే, ఆయన నాకు ఫోన్ చేయలేదు, లేదా అతను పదవికి రాజీనామా చేస్తాడని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతున్నాను. నాకు అసలు ఫోన్ ఆ virupakshi గారు ఫోన్ చేసి నాకు ఫోన్ రాలేదు, అది రికార్డ్ ఎవిడెన్స్. సో ఆయన నాకు ఫోన్ చేయలేదు. పక్క వాళ్ళు రోజు మాట్లాడుతాను నేను వాళ్ళతో, పెద్ద పెద్ద నాయకులతో రోజు మా పార్టీ నాయకులు వాళ్ళతో నేను మాట్లాడుతాను. సో ఆయన నాకు ఫోన్ చేసి ఎప్పుడు ఏం అడిగింది ఏం లేదు. కాబట్టి ఎటువంటి ఫోన్ చేయకుండా ఈరోజు ఆయన ఈ రకంగా అనడం ఇది పద్ధతి కాదు. ఒకవేళ నిజంగా ఆయన నాకు ఫోన్ చేసినట్లు నిరూపిస్తే నేను గుండు కొట్టించుకుంటా. నువ్వు అతను ఏమన్నా పదవికి రాజీనామా చేస్తాడని చెప్పి నేను అడుగుతున్నాను.